ఈ అంత్యకాలంలో మనకి జ్ఞానం ఎంతో అవసరమండి. లోకానుసారమైన జ్ఞానం కాదండి. లోకానుసారమైన జ్ఞానంతో పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవలేము. నువ్వు వంద సార్లు చదివినా నీకు అర్థం కాదు, వంద సార్లు చదివినా నీకు అర్థం కాదు. ఎందుకంటే ఇది చాలా గూఢార్థంగా వ్రాయబడి ఉంది, చాలా గూఢార్థంగా ఉంది. అయితే దేవుడు ఒక మాట అడుగుతుంటారు, ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉందా? వారు సందేహపడకుండా అడగని, ధారాళంగా ఇస్తాను అంటున్నారు. ఏ జ్ఞానము? లోకానుసారమైన జ్ఞానం కాదండి. లోకానుసారమైన జ్ఞానంతో ఈ పరిశుద్ధ గ్రంథం మనం చదవలేము. దేవుని చిత్తానుసారమైన జ్ఞానంతో మాత్రమే ఆయన చిత్తం ఏమిటో, ఆయన ప్రణాళిక ఏమిటో మనకు తెలియాలి అంటే జ్ఞానం ఎంతో అవసరం అండి. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని చదివే ప్రతిసారి కూడా మన ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ సహాయం కోరుకోవాలి, మన మనో నేత్రాలు వెలిగించబడాలి. అప్పుడే ఈ పరిశుద్ధ గ్రంథంలో గూఢంగా దాచబడిన విషయాలు ఏంటో మనకు తెలుస్తాయండి తెలుస్తాయండి. చూడండి, ఈ లోకంలో ఉన్న వారందరూ మనవారు. ఈ లోకంలో ఉన్న వారందరూ మనవారు. ఈ ఇప్పుడు కులాలు మతాలను పెట్టుకున్నారు కానీ, చిన్న కులం పెద్ద కులం పెట్టుకున్నారు కానీ, హిందువులు ముస్లిమ్స్ ఇవన్నీ పెట్టుకున్నారు కానీ, మరి వీళ్ళందరూ ఎక్కడ మారారండి? నోవా గారి కాలంలో జలప్రళయం అయిపోయిన తర్వాత ఇదిగో వాళ్ళు దేవుడు చెప్పారు, మీరు ఫలించండి విస్తరించండి అని చెప్పినప్పుడు వారు నోవా గారి కుమారులు మనం ఎటూ పోవద్దు అంటూ ఒక గోపురాన్ని కట్టుకున్నారండి. బాబేలు గోపురం కట్టుకుంటే దేవుడు చూసి అప్పుడు ఒకటే భాషగా ఉందండి. ఒకటే భాషగా ఉన్నప్పుడు అక్కడ వీరిని విస్తరించ ఫలించమంటే ఒకే చోట గుడారం కట్టుకుని ఉంటున్నారని చెప్పేసి అక్కడ తారుమారు చేశారండి. వాళ్ళ భాషలు అక్కడ మార్చబడ్డాయండి. అక్కడ మార్చబడిన వారి భాషలు ఇగో ఈ లోకంలో ఉన్న వారందరూ మనవారండి. అయితే మరి మనవారు చల్లా చెదిరైపోయినప్పుడు మరి దేవుని గురించి వారికి తెలియాలి కదా. దేవుని గురించి వారికి తెలియాలంటే వాళ్ళ గ్రంథంలో దేవుని ఛాయలు, దేవుని పొలిమేర్లు, మరి దేవునికి దేవుని గురించి వాళ్ళ గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవుడు అగ్ని అయి ఉన్నారు, వాయువు అయి ఉన్నారు, మరి వెలుగై ఉన్నారు, శబ్దమై ఉన్నారు. ఆయన ముద్రలు ఉన్నాయండి. అయితే నిజ స్వరూపంగా మనకు పరిశుద్ధ గ్రంథంలో మన పరిశుద్ధ గ్రంథం ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథము మరి శరీరం, పరిశుద్ధ గ్రంథము తల అయితే ఇప్పుడు ప్రతి వారి దగ్గర ఉన్న గ్రంథాలన్నీ ఛాయా రూపంగా ఉన్నాయండి. ఆ గ్రంథాలన్నీ వచ్చి ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గర చేరినప్పుడు ఒక స్వరూపం అనేది, ఒక రూపం అనేది బయటపడిద్దండి. ఆయనే నిజమైన దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వాంతర్యామండి. అయితే మరి ఆనాది కాలంలో మరి మన క్రీస్తు గురించి తెలియచేయటం కోసం అన్యుల గ్రంథాల్లో ఒక బలిని పెట్టారండి. ఒక బలిని పెట్టారండి. ఒక గుర్రం గుర్రాన్ని తీసుకొచ్చి ఒక కర్రను ప్రతిష్ఠ చేసి ఆ గుర్రాన్ని ఆ కర్రకు కట్టి పట్టు వస్త్రాలు ఆ గుర్రం మీద వేసి ముళ్ళ కిరీటం తలకి పెట్టి మళ్ళీ ఆ ముళ్ళ కిరీటం పెట్టిన తర్వాత దాన్ని హింసించాలి, దాన్ని కొట్టాలి, తర్వాత ఒక బల్లెంతో దాన్ని పొడవాలి, ఎముక ఇరవకూడదు. అలానే ఇంకొక గ్రంథాల్లో కూడా మేకను తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయబడి మరి ఒక కర్రకు కట్టి దాన్ని కూడా ఇలానే హింసించాలండి. అలానే మరి యేసుక్రీస్తు వారు దగ్గరకు వచ్చేసరికి ఆయన ఒక సిలువను ప్రతిష్ఠ చేయబడి సిలువకి మరి ఆయన్ని మరి ఒక ఆయన మీద కూడా పట్టు వస్త్రాలు వేసి ఆయన హింసించి హేళన చేసి అవమానపరిచి ఆయన సిలువలో వేలాడి తీసిన తర్వాత మరి ఆయన ప్రక్కన బల్లెంలో పొడిచారండి. బల్లెంతో పొడిచారు, ఎముక ఇరవలేదు. అయితే వీళ్ళు బలి ఇస్తూ ఉండంగా ఇస్తూ ఉంటే ఆయన కూడా మరి ఆ దేవుడు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ బలుల ద్వారా మరి నిజమైన దేవుడు వాళ్ళు గుర్తుపట్టాలి. అయితే ఆ బుద్ధుడు ఆ బుద్ధుడు గారు వచ్చి ఏం చేశారు? జీవహింస చేయరాదు, జీవహింస చేయరాదు అని చెప్పినప్పుడు ఈ బలులు ఆగిపోయినాయండి. నిజంగా అదే బలి గనక ఇంకా ఇప్పుడు ఉంటే యేసుక్రీస్తు వారు వచ్చి మన కొరకు ఎలా మరణించారో, ఎలా సర్వ మానవాళి కోసం ఎలా మరణించారో ఈ పాటికి గుర్తుపట్టేవారండి. ఈ పాటికి నిజంగా గుర్తుపడితే ఎప్పుడో దేవుని తెలుసుకునేవారు. అయితే అక్కడ ఆగిపోవటం వల్ల ఇది కష్టమైపోయింది, బలులు ఆగిపోయినాయి. కానీ ఒకనొక దినమందు ఖచ్చితంగా మరలా నాభిలో బలి అర్పించవలసి వస్తుంది. అప్పుడు నిజంగా వాళ్ళు క్రీస్తుని గుర్తుపడతారు. ఇగో చూడండి, వాళ్ళ గ్రంథాల్లో పొలిమేర్లు పెట్టి ఉన్నారు చూడండి. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము, అపోస్తుల కార్యములు పదం పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు చూద్దామండి. ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చూడండి. దేవుని జ్ఞానం మన ఎంతో అవసరం. ఒక అన్యునైనా మార్చొచ్చేమో కానీ క్రైస్తవుని తెలిసి తెలియని జ్ఞానంతో మార్చడం కష్టం. తెలియని వారికైనా చెప్పొచ్చు, తెలిసిన వారైనా గ్రహించుతారు. కానీ తెలిసి తెలియక వారికి మనం ఎంత బోధించినా మన బోధ హేళనగా చేసే రీతిగా ఉంటుంది. నిజంగా చూడండి, పరిశుద్ధ గ్రంథము చూడండి, పదిహేడో అధ్యాయము ఇరవై ఆరులో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, యావత్ భూమి మీద ప్రతి జాతి మనుషులను ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలము యొక్క పొలిమేలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవ్వనికి దూరంగా ఉండేవాడు కాడు. పొలిమేర్లు చూడండి, మనం ఏదన్నా ఆర్డర్ ఇచ్చుకున్నాం అనుకోండి, కొరియర్ బాయ్ రావాలంటే ఈ గ్రా ఈ ఊరికి ఏమి ముఖ్యమైనవి ఏవి ముఖ్యమైనవి హాస్పిటలా, చర్చియా, లేకపోతే టెంపులా, మరలా మరి పోస్ట్ ఆఫీసా, అలా ప్రాముఖ్యమైన ప్లేసులు వాళ్ళకి చెప్పినప్పుడు ఆ కొరియరు ఆ ప్లేసులను ఎత్తుక్కుంటూ పలానా చోట మేము ఉన్నాము, పలానా చోట మేము ఉన్నామని వాళ్ళు కాల్ చేసినప్పుడు వెళ్తారు. అలానే మరి గ్రంథాలలో కూడా పొలిమేరలు ఉన్నాయి, వాళ్ళు కనుగొని తడువులాడుతూ తడు తడువులాడుతూ వస్తారేమోనని పొలిమేర్లు గుర్తులు పెట్టి ఉన్నారు, గుర్తులు పెట్టి ఉన్నారు. చూడండి, మరి పరిసయ్యులు సద్దూకయ్యులు కూడా మోషే గారు రాసిన గ్రంథాన్ని చదువుతూ ఉన్నారండి, చదువుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఎలా వస్తారన్నది, మరి ఎవరి చేత ఎలా కొట్టబడతారన్నది, మరి కన్యక గర్భాన్ని ఎలా పుడతారన్నది అన్నీ వ్రాయబడి ఉంది, అన్నీ రాయబడి ఉంది. కానీ చదువుతున్నారు, సంఘంగా కూడుకొని చదువుతున్నారు యెరూషలేములో. కానీ వాళ్ళు గ్రహించలేదండి. యేసుక్రీస్తు వారు స్వయంగా వచ్చి మరి ఆయన కన్యక గర్భాన్న పుట్టి ఎవరి చేత కొట్టబడుతున్నారో, ఎవరి చేత మరి చంపబడుతున్నారో గ్రహించలేకపోయారండి. కాబట్టి వారు సిలువేశారండి. ఈరోజు కూడా నిజంగా మరి మనం కూడా సంఘాల్లో కూడుకుంటున్నాం, మనకు అర్థం కావట్లేదు నిజంగానే యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చారు మనకే అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి, మరి మనలాగే అన్యులు కూడా మరి వారు మందిరాలకు వెళ్ళిపోయి మందిరానికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారండి. కానీ ఒక్క మాట మాత్రం నేను చెప్పగలుగుతానండి. మనం చిన్నప్పుడు స్కూళ్ళల్లో హాస్టల్లో చదువుకున్న మాట అండి, అసతోమా సర్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ. అంటే ఇదిగో మేము పాపంలో ఉన్నావయ్యా, ఇదిగో మాకు వెలుగునివ్వండి అయ్యా, ఇదిగో అసలు మమ్మల్ని పుట్టించిన దేవుడు ఎవరవయ్యా నువ్వు అంటూ అడుగు అడుగుతున్నారండి. అప్పుడు వెలుగుగా మరి ఋషులకు ఋషులకు ప్రత్యక్షమైతే చూడండి, ఇక్కడ ఇంకా రాయబడి ఉంది చూడండి, ఇక్కడ పదిహేడు అపోస్తుల కార్యంలో పదిహేడు అధ్యాయము మరి ఇరవై ఎనిమిది చూడండి. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వర్లలో కొందరు చెప్పుచున్నారు. మనం ఆయన సంతానమని కవీశ్వరులు పితరులు చెప్తున్నారండి. వాళ్ళు ప్రార్థన చేయగా వారికి వెలుగుగా ప్రత్యక్షమయ్యారండి. ఇప్పుడు వారు సూర్యుడికి నమస్కారం చేస్తారు, అగ్నికి నమస్కారం చేస్తున్నారు. కానీ మనకి వారికి తెలియకుండానే మన దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. ఎందుకంటే ఆయన అగ్ని అయి ఉన్నారు, శబ్దమై ఉన్నారు, కేడమై ఉన్నారు, వాయువై ఉన్నారు, శబ్దమై ఉన్నారు. ఆయనకు అనేకమైన పేర్లు ఉన్నాయండి, గుర్తులు ఉన్నాయండి. అయితే ఇగో వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేయగా మొరపెట్టగా ఇదిగో వెలుగుగా వాళ్ళకు ప్రత్యక్షమవుతూ వచ్చారండి. అయితే ఇప్పుడున్న వారు వెళ్ళి మనం ఎలాగో మందిరానికి వెళ్ళి నిజంగా మన దేవుని గురించి పరిపూర్ణమైన జ్ఞానం నేర్చుకోక నామకార్థంగా వెళ్ళి మన అవసరాల నిమిత్తమే, మన బాధల నిమిత్తమే ప్రార్థన చేసుకొని వస్తున్నాం. కానీ నిజంగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారో పరిపూర్ణమైన జ్ఞానం లేక, ఎవరిని అడుగుతుంటే సరైన సమాధానం చెప్పలేక ఇగో అవమానపరుస్తు, మీ వల్లనే కదా నా నామం అవమానపరచబడుతుంది, సరైన జ్ఞానం లేదు. ఇప్పుడు కూడా చూడండి, మంది ఆలయాలకు వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సిన అవసర అవసరతల కొరకు ప్రార్థన చేస్తున్నారు. కానీ నిజంగా నిజంగా దేవుడెవరు, మనల్ని పుట్టించిన దేవుడు ఎవరు, మనల్ని పోషిస్తున్న దేవుడు ఎవరు, అసలు దేవుడు ఎవరు, సమస్తము సమస్తము చేసిన దేవుడు ఎవరని నిజంగా వారైనను నిజంగా దేవుని గురించి మనకు తెలియాలంటే మనమైనను ఇదిగో చూడండి, అసలు ఎవరిని ఆరాధించకండి, ఎవరిని ఆరాధించకుండా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి దేవా నువ్వు అసలు ఎవరవయ్యా అంటూ ప్రాధేయపడండి. ఖచ్చితంగా ఆయన ఏదో ఒక రూపానంగా మనకు ప్రత్యక్షమవుతారు ఖచ్చితంగా. అయితే ఈరోజు మనం ఎలా ఉన్నామో వారు అలానే ఉన్నారండి, అలానే ఉన్నాం. చూడండి, ఫోర్త్ క్లాస్ ఈ ఫిఫ్త్ క్లాస్లోనే ఉంటుంది. ఎవ్వరు ఏమి చెప్పినా వినదగున ఎవ్వరు చెప్పినా విననంతనే వేగురు పడక కని కళ్ళ నిజము తెలిసిన వాడే మనుజుడే పో నీతిపరుడు. మేము చెప్పినా ఇంకా ఎవరు చెప్పినా కూడా, ఏ దైవజనుడు చెప్పినా కూడా నిజంగా ఉందా లేదా అన్నది తొందరపడకండి. ఒక మాట అనటానికి, ఒక కామెంట్ చేయటానికి నిజంగా క్రైస్తవుడు క్రైస్తవునే ఒక కామెంట్ పెడుతున్నారండి. నువ్వు చేయలేని పని ఇంకొకరు చేసినందుకు సంతోషపడు. కోతకాలం మరి పని మరి కోత కోతకాలం వచ్చింది, పనివారు తక్కువగా ఉన్నారు, వెళ్ళేవారినైనా పంపించమని వేడుకోవాలి. పంపించే పంపించిన వారినైనా వాళ్ళు పని చేస్తున్నప్పుడు మీ వ్యర్థమైన కామెంట్ల ద్వారా వెనక్కి పెట్టకండి, వాళ్ళని వెనక్కి తీసుకురాకండి. సర్వలోకాన్ని సువార్త ప్రకటించబడాలి. వాళ్ళ పొలిమేర్లు ఉన్నాయో మనం తెలియచేయాలి, మనం తెలియచేయాలి వాళ్ళ పొలిమేర్లు. ఎందుకంటే బలిలు ఆగిపోయినాయి. మన పరిశుద్ధ గ్రంథంలోని గురించి వారికి తెలియచేసినప్పుడు మారొచ్చు కదా, మారొచ్చు కదా. కామెంట్లు పెడుతూ ఉంటారు. వ్యర్థమైన కామెంట్ల ద్వారా ఏం ఏమొస్తుంది ఏమొస్తుంది నీకు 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 ఇంకా దేవుడు అంటే నిజంగా మంచి ప్రేమ, ఆయన అంటే నమ్మకం, విశ్వాసం కలిగి ఉంటే ఇంకా అనేకమైన వారికి సువార్త చెప్పండి. అంతేగాని సువార్త చెప్పేవారిని కించపరచకండి. మీ వ్యర్థమైన కామెంట్ల ద్వారా వాళ్ళు చేసే పనిని ఆఫ్ చేయకండి. చెప్పినప్పుడు ఉందా లేదని అపోస్తులు అది పౌలు గారు యేసుక్రీస్తు వారి గురించి బోధిస్తూ ఉంటే అప్పుడు వరకు పాత నిబంధన చదువుతూ ఉన్నారు. మరి అపో మరి పౌలు గారు క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఉంటే ఈయన ఎవరో కొత్త దేవుడి గురించి ప్రకటిస్తున్నాడని పరిశుద్ధ గ్రంథాల్లో చూసుకున్నారంట. కానీ మనకేందంటే మన దరిద్రం ఏంటంటే మనం మాత్రం చూసుకోము. ఇంకొకళ్ళని మాట అనటానికి, హేళన చేయటానికి, కామెంట్ చేయటానికి తొందరపడిపోతాం మనం. నిజంగా ఉందా లేదా? యేసుక్రీస్తు వారు క్రైస్తవులకు ఒక్కడే దేవుడు కాదండి, సర్వలోక మానవాళి రక్షించే దేవుడైనా. ఆయన ప్రతి గ్రంథంలో ఇగో అక్కడ తారుమారైపోయిన మన ప్రజలందరూ మరలా ఒక చోటకి మరి గ్యాదర్ అవ్వాలి. వాళ్ళ గ్రంథాల్లో కూడా పెట్టి దేవుడు ఆయన గుర్తులు పెట్టినప్పుడే ఇదిగో వాళ్ళు అది కనుగొంటూ వెతుకుతూ వస్తారేమోనని పొలిమేర్లు పెట్టారంట.
పొలిమేర్లు పెట్టారంట. మనం ఎందుకు గుర్తించట్లేదు? వారికి ఎందుకు తెలియచేయట్లేదు? మనలోనే సహనము, ఓర్పు, ఓపిక లేదు. ఒక మాట అన్యులు ఏమన్నంటే పౌరుషం వస్తుంది మనకి. కానీ ఏ పౌరుషం అండి? మాట అంటే తిరగబడే పౌరుషం కాదండి. ఇంకా వాళ్ళు అంటున్న కొందికి దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని ఇంకా రోషంగా ప్రకటించండి క్రీస్తు గురించి. పోరాడటం కాదు, తిరగబడటం కాదండి. వాక్యంలో ఇంకా జ్ఞానం ఎదగాలి, మనం జ్ఞానం ఎదగాలి. యేసు క్రీస్తు వారి ద్వారానే ప్రతి పాపము క్షమించబడింది. ఆయన ద్వారానే నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే నా ద్వారానే. చూడండి, హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు, తొమ్మిది ఇరవై రెండు చూడండి. రక్తము రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పవచ్చు. రక్తం చిందించాలి, అది గొర్రెల రక్తం కాదు, మేకల రక్తం కాదండి. యేసు క్రీస్తు వారు రక్తం చిందించాలి, దాని ద్వారానే సర్వ మానవాళి పాపాలు క్షమించబడాలి. ఆ రక్తం చిందించిన తర్వాతే, ఒకవేళ బలులు అర్పిస్తున్నారు కదా, ఆ బలులు అర్పిస్తుంటే మన పాపాలు పోతాయి అనుకుంటున్నారా? చూడండి, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయం మొదటి వచనం చూద్దాం. ధర్మశాస్త్రము రాబోవుచున్న ఛాయలు మేలుగలదై కానీ ఆ వస్తువుల నిజ స్వరూపము గలది కాదు. కనుక యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చు వారికి ఎన్నడూ సంపూర్ణ సిద్ధి కలుగనేరవు. అలాగూ చేయగలిగిన ఎడల సేవించు ఒక్కసారే శుద్ధ. అక్కడి నుంచి కొంచెం కిందకు వద్దామండి. మూడు, మీరు ఇంకా చదవండి. పదో వచనం నుంచి మరి వచ్చేసి పదో వచనం నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు చదవండి. నిజంగా సంపూర్ణమైన జ్ఞానం అక్కడ ఉంటుందండి. సంపూర్ణమైన జ్ఞానం అక్కడ ఉంటుంది. నిజంగా ఈ బలులు చూడండి, చూడండి మూడో పది మూడో వచనం. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేట పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏ బలులు అంటారా? ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేట అసాధ్యము. మేకల యొక్కయు మరి ఎడ్ల యొక్కయు బలులు అర్పించటం వల్ల పాపాలు పోతాయి అనుకుంటే అసంభవం. మరి పాపాలు ఎలా పోతాయి? కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణ నువ్వు కోరలేదు కానీ నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టల్లో, ఏ గ్రంథపు చుట్టల్లో, ఇదిగో ప్రతి అన్యుల గ్రంథాల చుట్టలలో, ప్రతి ప్రాముఖ్యమైన గ్రంథాలలో, ప్రతి మరలా ప్రతి భాషల గ్రంథాలలో నేను చుట్టలో వ్రాయబడిన గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చినానంటిని. బలులు, అర్పణలు, హోమములు, పాప పరిహార్థ బలులు నీవు కోరలేదు, అవి నీకు ఇష్టమే కావనియు. చూసారండి ఎంత గొప్ప మాట ఉంది ఇక్కడ. మళ్ళీ పదో వచనం పది, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడి చేత ఈ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఇంకా అక్కడ కిందకు వస్తేనండి నిజంగా నిజంగా ఎంత గొప్పగా మరి జ్ఞానం ఉంది అంటే, ఎంత విలువైన మాటలు ఉన్నాయంటే మన కొరకే కాదండి, అందరి కొరకు ఆయన వచ్చినారు. కానీ వాళ్ళు ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే ఆనాడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తున్నట్టుగా ఈరోజు మనం ఎంత బోధిస్తున్నా కూడా వారు ఒప్పుకోవట్లేదంటే వారి హృదయాన్ని పరిశుద్ధ వారి హృదయాన్ని మరి కఠినపరుచుకుంటున్నారు. కఠినపరుచుకున్న ఒక ఈ సర్వలోక మానవాళి పాపము క్షమించబడాలి అంటే ఆయన రక్తం చిందించాల్సిందే. హేళన చేస్తూ ఉంటారు అన్యులు. ఏంటి రెండు వేల సంవత్సరాల క్రితం రా కార్చిన రక్తము ఇప్పుడు పుట్టబోతున్న వారి మీద కూడా ఉంటుందంటే అవునండి. చూడండి, కరోనా వ్యాక్సిన్ కానీ, క్యాన్సర్ కానీ, మరి ఇలా మరి టైఫాయిడ్లు, డెంగ్యూ జ్వరాలు చూడండి, ఎప్పుడో ఇంజక్షన్ తయారు చేశారు. కానీ పుడుతున్న ప్రతి తరం వారికి వారి కొరకు భద్రం చేయబడి ఉంది. ఎందుకు? వారి ఒకవేళ ఎలాంటి జబ్బులతో వస్తే ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళని బాగు చేస్తారు. అరా అలానే ఇదిగో రాబోతున్న ప్రతి తరం వారిని కూడా ఒకవేళ పాపంలో పడితే ఆ రక్తము ద్వారానే, ఆ ప్రతి వారి మీద ఆయన రక్తం ఉంటుంది, ఆ రక్తం ద్వారానే పాపాలు క్షమించబడితే తిరిగి పరిశుద్ధులుగా పరలోక రాజ్యానికి వెళ్ళిపోతారు. ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతా వెళ్తారు. ఇవ పరి మిగతా గ్రంథాలన్నీ మరి ఛాయారూపంగా ఉంది. చూడండి, మనకు తల, శిరసు, తల, ఈ అన్ని అవయవాలు ఎట్లా ఉన్నాయో ఈ అవయవాలన్నీ కలిపితే మన రూపం ఎలా ఉందో ఈ ఛాయారూపంగా ఉన్నాయన్నీ నిజ స్వరూపము. క్రీస్తులో నిజ స్వరూపం ఉంది. ఆయన నిజ స్వరూపము మనకు తెలియజేశారు. వాళ్ళ గ్రంథాల్లో మాత్రం ఛాయారూపంగా రూపకంగా పెట్టి ఉన్నారు. మరి వాళ్ళు ఏందో వెతుకులాడుతూ వెతుకులాడుతూ కనుగొందురేమోనని పొలిమేరలు పెట్టి ఉన్నారంట. మళ్ళీ ఆ గ్రంథాలన్నీ వచ్చినప్పుడు అందరూ కూర్చొని ఆ గ్రంథాలు తీసుకొచ్చి మరి నిజమైన దేవుడు ఎవరని వాళ్ళు కనుగొని ఎడల ఇదిగో ఆ గ్రంథాలన్నీ కలిపినప్పుడు నిజ స్వరూపం బయటకు వస్తుంది. నిజ స్వరూపం అసలైన దేవుడు ఎవరన్నది బయటకు వస్తుంది. యేసుక్రీస్తు వారి కన్యక గర్భాన పుడతాడని వాళ్ళ గ్రంథాల్లో కూడా వ్రాయబడి ఉంది. ఆయన సూర్యుడై ఉన్నాడని, ఆయన ఉద్భవించాడని పరిశుద్ధాత్మ గురించి వారి గ్రంథాలు వ్రాయబడి ఉంది.
వారి గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. ప్రతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన గ్రంథాలు క్రీస్తు ఎలా వస్తారో, ఎలా పుడతారో, ఎలా మరణం అవ్వాలో, మరి నరకం గురించి ఉంది. మన పితరులు వెళ్ళినట్టుగా మనం కూడా నీతిగా యథార్థంగా బ్రతికితే పరలోక రాజ్యానికి వెళ్తామన్నట్టుగా వారి గ్రంథాల్లో కూడా ఉంది. దేవుని మాట వినకుండా దేవుని కొరకు బ్రతకకుండా మరణించేవారు ఇదిగో యమలోకానికి వెళ్తారు, అనగా నరకానికి వెళ్ళిపోతారని గ్రంథంలో వ్రాయబడి ఉంది. ప్రతిదీ వాళ్ళ గ్రంథాల్లో వ్రాయబడింది. అలానే మొత్తం గ్రంథం మొత్తం మన క్రీస్తు గురించి రాయబడిందా? లేదండి. పొలిమేర్లు పెట్టి ఉన్నారు, పొలిమేర్లు పెట్టి ఉన్నారు అంటే వాళ్ళు కనిపెట్టాలి అది క్రీస్తు ఎవరు, అసలు క్రీస్తు కాదు దేవుడు ఎవరు, దేవుడు ఎవరు అన్నది పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదివినప్పుడు ఇగో ఈ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మరలా ఆ గ్రంథాన్ని రెండు తీసుకొచ్చినప్పుడు రెండింటిని దగ్గర పెట్టుకొని ఇది ఉన్నట్టు ఇది ఉందా లేదని కంపేర్ చేసినప్పుడు నిజంగా, ఎందుకంటే కొంత అచ్చటను కొంత ఇచ్చటను రెండింటిని కలిపినప్పుడు మాత్రమే ఇదిగో నిజమేందన్నది బయటకు వస్తుంది, నిజమేంటని బయటకు వస్తుంది. పరిశుద్ధ గ్రంథం అంత విలువైనది. దేవుడు ఎవరని ప్రతి వారు తెలుసుకోవాలి. క్రైస్తవులైన మనము విలువైన జ్ఞానాన్ని సంపాదించుకొని తెలియని వారికి తెలియచేయాలి, తెలియని వారికి తెలియచేయాలి. జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. చూడండి, ఒక చోట ఒకలాగా ఉందంటే ఇంకొక చోట ఇంకొకలాగా ఉంటుంది. కానీ ఇది పరిశు మరి సంఘాలలో కూడా పరిపూర్ణమైన జ్ఞానం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఇంక ఎన్నో అనేకమైన చేర్చి ఎంతోమంది గొప్ప గొప్ప ప్రవక్తను కూడా అబద్ధాలుగా మోసాలుగా ప్రకటించారండి. నిజంగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవండి, ఎంత లోతైన విషయాలు ఉన్నాయో తెలుసా దేవుని గురించి. చూడండి, మన తండ్రి గురించి మన పరిపూర్ణంగా మనం తెలుసుకోకపోతే ఎవరో వచ్చి మన తండ్రి గురించి మరి మరి మాట్లాడుతూ ఉన్నప్పుడు నా తండ్రి ఏంటో నాకు తెలుసు, ఆయన విలువ నాకు తెలుసు, ఆయన గొప్పతనం నాకు తెలుసు, ఆయన ఎంత కష్టపడినా తెలుసు, ఆయన ఎంత ప్రేమమయుడో మనకు తెలుసు. అలా చెప్పాల్సింది పోయి ఒకళ్ళు వచ్చి మీ తండ్రి ఇలా అంటగా అంటే ఏమో అనే స్థితికి మనం వచ్చామండి. మన తండ్రి ఎవరో మన పరిపూర్ణమైన జ్ఞానం లేకపోతే ఎలా? పరిశుద్ధ గ్రంథాన్ని మీకు అర్థం కావాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ప్రేరణ ఉండాలి. చూడండి, పాత నిబంధనలో ఉన్న విషయాలు కొత్త నిబంధనలో ఉన్న అపోస్తులకి ఎలా తెలిసింది? పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా అవి రాయబడ్డాయి. పరిశుద్ధాత్మ కంపల్సరీ రావాలి. సత్యంలో ఉన్న వారిని సర్వ సత్యంలోకి నడిపించాలి. అప్పుడే ఇదిగో చూడండి, సర్వలోక మానవాళికి సువార్త ప్రకటించబడాలి. మరలా చూడండి, ఒకటే తండ్రి, ఒకటే దేవుడు, ఒకటే కుటుంబం, ఒకటే సంఘం. సంఘాలు కాదండి సంఘం, కుటుంబాలు కాదండి కుటుంబం.
తండ్రి ఒక్కడే, తల్లి ఒక్కతే, దేవుళ్ళు అనేకమైన వారు ఉండరు. ఒక్కడే దేవుడు, సర్వలోకానికి సృష్టికర్త, సర్వలోక మానవాళిని రక్షించేది, పోషించేది, విడిపించేది, పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళేది ఒక్కడేనండి. మనం ఒక రక్తంలోనే ఒక రక్షణ, ఒక బా ఒక రక్తంలోనే రక్షణ తీసుకున్నాం, బాప్తీసం పొందుకున్నాం. ఒకటే రక్తము, ఒకటే శరీరం పానం చేస్తున్నాం మనం. పిలువబడిన వారందరూ, క్రీస్తు పరిచర్యకి పిలువబడిన వారందరూ ఇదిగో ఈ గ్రంథం దగ్గరికే పిలువబడ్డారండి. ఈ గ్రంథం దగ్గరికే పిలువబడ్డారు. ఈ గ్రంథంలో ఉన్నదే బోధించాలి. ఒక్కటే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. మరి వరుడై రాబోతున్నారు. వధువు సంఘాలు కాదండి, ఈ సంఘాలు మొత్తం కలిపి ఒకటే సంఘంగా ఏర్పాటు చేయబడుతుంది. ఒక్కడే దేవుడు. ఆ దేవుడు ఎవరు అన్నది ప్రతి వారు గ్రహించాలి. అసలు దేవుడు ఎవరు, మనల్ని రక్షించేది ఎవరు, మనల్ని విమోచించేది ఎవరు, మన ఈ పాప నుంచి విడిపించేది ఎవరు? అది క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే పాప క్షమాపణ దొరుకుతుంది మనకి. ఈ క్రీస్తు రక్తం కార్చాలి, ఆయన చిందించాలి, చిందించాలి. అప్పుడే మనకు పాప క్షమాపణ దొరుకుతుంది. తిరిగి మనం వెళ్ళాలంటే ఆయన ద్వారానే మనం వెళ్ళాలి. క్రీస్తు ద్వారా ఇంకొక మార్గం లేదు. కానీ వారి హృదయాలను వాళ్ళని కఠినపరుచుకుంటూ ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సత్యమే గెలుస్తుంది. ఎప్పటికైనా రాబోయే దినాల్లో ఇదిగో సత్యమే గెలుస్తుంది. వాళ్ళు ఎంత హేళన చేసినా, అవమానపరిచినా, నిందించినా, మనల్ని కొట్టినా, ఏది చేసినా కూడా సత్యమే గెలుస్తుంది. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవండి. ప్రతి వారి గ్రంథంలో కూడా దేవుని పొలిమేరలు పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గ్రహించి నిజమైన దేవుడు ఎవరైనా గుర్తించాలని కోరుకుంటూ దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. Praise the Lord.